Department of anatomy, department of biochemistry, department of pathology, department of అన్ని డిపార్ట్మెంట్లు కలిస్తేనే అక్కడ రీసెర్చ్ చేయగలం. రీసెర్చ్కు పరికరాలు పెడితే కాదు. ఇసుకలో ప్రాబ్లం ఉందా, వాటర్లో ప్రాబ్లం ఉందా, తిన్న ఆహారంలో ప్రాబ్లం ఉందా, తీసుకున్న మెడిసిన్లో ప్రాబ్లం ఉందా, తీర ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఉంది ఉంది కదా, రోడ్డు మధ్యలో ఉన్న వాళ్ళకి లేవు కదా, జెనెటిక్గా బయట దేశాలు వెళ్ళిపోయిన మన ఊర్లో ఉన్న వాళ్ళకి ఉంది కదా, బావి నీరు తాగితే వస్తుందా, బయట నీరు తాగితే వస్తుందా, ఒక ఊర్లోనే ఎందుకు వచ్చేస్తున్నాయి, వేరే ఊర్లో రావట్లేదు ఎందుకు అని ఆలోచిస్తారే, రీసెర్చ్ చేస్తారే, దాన్ని రీసెర్చ్ సెంటర్ అంటారని డాక్టర్గా మీ అందరికీ తెలియజేస్తున్నా. చివరిగా ఒక్క మాట, అందరికీ ఆకలేస్తుంది, చివరి మాట. సెంటర్ మళ్ళీ చెప్తున్నా, కిడ్నీ రీసెర్చ్ సెంటర్ శ్రీకాకుళంలో డాక్టర్ దానేటి శ్రీధర్ అన్నవాడు ఈ రోజు ఒక రాజకీయ నాయకుడు అయ్యి, ఒక జనసేన నాయకుడిగా ఈ రోజు ఇంత దమ్ముతో మీ ముందర నిల్చున్నానంటే కారణం ఏంటంటే మీరందరూ ఒక డాక్టర్గా నన్ను ఒక స్టేజ్లో తీసుకొచ్చినందుకు. శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం టౌన్ని భారతదేశంలో ఉన్న అన్ని అగ్రగామి దేశాలతో ఒక దేశం మన శ్రీకాకుళంలో అన్ని మెడికల్ ఫెసిలిటీస్ ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నాను, క్యాన్సర్తో పాటు, కిడ్నీలతో పాటు, హార్ట్తో పాటు, లంగ్తో పాటు, లివర్తో పాటు అన్ని డిసీజెస్ కూడాను శ్రీకాకుళంలో ట్రీట్మెంట్ జరుగుద్ది. అలాంటి medical hub palasa లో మీకు కావాలా వద్దా? నేను మీకు మన శిరీష మేడం ఎదురుగా మీకు మాటిస్తున్నా, శ్రీకాకుళం పలాస నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి జనసేన తెలుగుదేశం అభ్యర్థిని మీరు గెలిపించండి, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని తీసుకురండి. ఈ సభలో మీ అందరి సమక్షంలో ఒక డాక్టర్గా శిరీష మేడంతో కలిసి మీకు ఈ సమక్షంలో మాటిస్తున్నా, పలాసని ఒక హబ్ చేస్తా, మెడికల్ ఫెసిలిటీస్కి శ్రీకాకుళం రావాల్సిన అవసరం లేని విధంగా ఒక డాక్టర్గా మీకు చెప్తున్నా, పలాసని ఒక పెద్ద medical hub చేస్తానని చెప్పి, ఇక్కడున్న ప్రజలకి అండగా నేనుంటానని చెప్పి, మేముంటామని చెప్పి సభాముఖంగా మళ్ళీ గట్టి క్లాప్స్ కొట్టండి. జై చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్ గారు, జై టీడీపీ.